నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో ఆదాల మౌనం చర్చనీయాంశమవుతోంది. గత మూడు నెలలుగా ఆదాల తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు క్రమక్రమంగా దూరమవుతూ వస్తున్నారు. అప్పుడప్పుడు చుట్టపు చూపుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జన్మభూమి కార్యక్రమంలో పాల్గొనడం, ఇటీవల దగదర్తి ముఖ్యమంత్రి కార్యక్రమంలో ఆయనతో సభలో పాల్గొనడం తప్ప ఆయన తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు క్రియాశీలకంగా లేరు. ముఖ్యమంత్రి సమావేశంలో కూడా ఆదాల ముభావంగానే ఉన్నారు. గతంలో మాదిరి ఆత్మకూరు, నెల్లూరు రూరల్ లేదా జిల్లా పార్టీ సమావేశాల్లో పెద్దగా పాల్గొనడం లేదు. తన ఇంట్లో కూడా రూరల్ సమావేశం గతంలో పెట్టేవారు. ఇప్పుడు అది కూడా లేదు. మంత్రి నారాయణ ఆదాలను అడపాదడపా కలుస్తున్నా ఆయనను కలుపుకునే విధంగా జిల్లాలో కార్యక్రమాల్లో అవకాశం ఇవ్వడం లేదు. నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం నుండి తను పోటీ చేయబోతున్నట్లు గతంలో ఆదాల ప్రకటించినా ఎందువల్లనో నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గంలో అసెంబ్లీ పరిధిలో జరిగే సభలకు ఆదాలకు ఆహ్వానం అందడం లేదు. ఒకటి అరా అందినా ఆయన వాటికి పోయేందుకు ఇష్టపడడం లేదు. ఆదాల స్వతహాగా వివాదాలకు దూరంగా ఉండే నాయకుడు. అయితే మంచో చెడో తాను అనుకున్నదాన్ని కుండబద్దలు కొట్టినట్లు చెప్పడం, తనకు ఇష్టం లేకపోతే మౌనంగానే దూరంగా జరిగిపోవడం చేస్తుంటారు. గత ఏడాది కాలంగా అప్పుడప్పుడు ఆదాల తెలుగుదేశం పార్టీని వీడుతున్నారంటూ ప్రచారం వచ్చినా తాను పార్టీలోనే ఉంటానని గట్టిగా చెప్పేవారు. అయితే గత మూడు నెలలుగా ఆయన ధోరణి అనేక సందేహాలకు తావిస్తోంది. తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు క్రమక్రమంగా దూరంగా జరిగిపోతున్న తీరు కూడా చర్చనీయాంశమైంది. జిల్లా పార్టీలో నాయకులు కూడా ఆయనను నామమాత్రంగా ఆహ్వానించడం తప్ప ఆయనను కలుపుకుని పోయే కార్యక్రమాలను చేయాలన్న ధోరణిలో లేరు. బీదా సోదరులతో ఆదాలకు ఇటీవల మనస్పర్ధలు వచ్చాయి. మంత్రి చంద్రమోహన్ రెడ్డి మీద ఆదాల గుర్రుగా ఉన్నారు. మంత్రి నారాయణ మీద కూడా ఆయనకు అసంతృప్తి ఉన్నా నారాయణ రాజకీయ నాయకుడు కాదన్నది ఆయన అభిప్రాయం. గతంలో మంత్రి నారాయణ కూడా ఆదాలను పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఆ తర్వాత అప్పుడప్పుడు ఆదాలను కలిసిపోయే అలవాటు చేసుకున్నారు. కానీ కీలకమైన నిర్ణయాలు, ముఖ్యమైన సభలు, సమావేశాల్లో ఆదాలను దూరంగానే పెడుతున్నారు. ఇలాంటి పోకడలు కూడా ఆదాలను తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు క్రమక్రమంగా దూరం చేస్తున్నాయని చెబుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. ఆదాల ఇప్పుడేమి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది.